Hello hi friends, Vivo Pro Kabaddi season 12 కోసం ప్లే ఆఫ్ షెడ్యూల్ అయితే వచ్చేసింది. ఎవరితో ఎప్పుడు తెలుసుకుందాం. వీడియోను కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో నలుగురికి అయితే చేరుతుంది. అక్టోబర్ 25వ తారీఖు నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు అయితే ప్లే ఆఫ్స్ అయితే జరుగుతాయి. ప్లే ఆఫ్స్లో మొదటి మ్యాచ్ వచ్చేసి అక్టోబర్ 25వ తారీఖున ఉంటుంది. ప్లే ఆఫ్స్లో మొదటి మ్యాచెస్లో వచ్చేసి ప్లే ఇన్స్ జరుగుతాయి. ప్లే ఇన్స్ అంటే 5వ స్థానం నుంచి 8వ స్థానం వరకు ఉన్న జట్లు అయితే అక్టోబర్ 25వ తారీఖున ఉంటుంది. అలాగే అక్టోబర్ 20వ తారీఖున వచ్చేసి ఎలిమినేటర్ 1 అలాగే మినీ క్వాలిఫైయర్ అయితే ఉంటుంది. ఆ మ్యాచ్లు వచ్చేసి ప్లే ఇన్స్లో గెలిచిన జట్లు అలాగే 3వ స్థానం 4వ స్థానంలో ఉన్న జట్లు అయితే అక్టోబర్ 26వ తారీఖున అయితే తలబడతాయి. అక్టోబర్ 27 తారీఖు వచ్చేసి ఎలిమినేటర్ 2 అలాగే క్వాలిఫైయర్ 1 అయితే ఉంటుంది. ఎలిమినేటర్ 2 అనగా ఎలిమినేటర్ 1లో గెలిచిన జట్టు మినీ క్వాలిఫైయర్లు ఓడిన జట్టు అయితే ఎలిమినేటర్ 2లో తలబడతాయి. అలాగే వచ్చేసి మనకు ఎలిమినేటర్ 3లో వచ్చేసి మనకు అక్టోబర్ 28వ తారీఖున అయితే జరుగుతుంది. ఎలిమినేటర్ 3 ఆ రోజు కేవలం ఒకటే మ్యాచే జరుగుతుంది. మినీ క్వాలిఫైయర్లో గెలిచిన జట్టు ఎలిమినేటర్ 2లో గెలిచిన జట్టు అయితే ఎలిమినేటర్ 3లో జరుగుతూ మ్యాచ్ అయితే ఉంటుంది. అలాగే అక్టోబర్ 29వ తారీఖున వచ్చి క్వాలిఫైయర్ 2 అయితే జరుగుతుంది. క్వాలిఫైయర్ 2 వచ్చేసి క్వాలిఫైయర్ 1లో ఓడిన జట్టు అలాగే ఎలిమినేటర్ 3లో గెలిచిన జట్టు అయితే క్వాలిఫైయర్ 2లో తలబడతాయి. ఆ రోజు కూడా ఒకటే మ్యాచ్ అయితే ఉంటుంది. 30 ఆగస్టు 31వ తారీఖు నాడు వచ్చేసి ఫైనల్ అయితే ఉంటుంది. ఆ రోజు అయితే ఫైనల్లో వచ్చేసి క్వాలిఫైయర్ 1లో గెలిచిన జట్టు క్వాలిఫైయర్ 2లో గెలిచిన జట్టు అయితే ఫైనల్స్తో తలబడతాయి. ఆ మ్యాచ్ వచ్చేసి అక్టోబర్ 31వ తారీఖున అయితే ఉంటుంది. అలాగే ఫైనల్స్లో ఎవరెవరు తలబడతారు అన్నది కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే PKL 12 విజేత ఎవరో కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని జస్ట్ ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరో నలుగురికి చేరుతుందని నా అభిప్రాయం. Thanks for watching. Please subscribe.